Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సహనమ్మ అయితే బెంగళూరు నుంచి వచ్చిందనమాట. కాలేజ్ హాలిడేస్ అండి, కొద్ది రోజులు ఇచ్చారు. సో ఆ విధంగా అయితే సహనమ్మ అయితే వచ్చిందనమాట. ఇంక వచ్చింది వన్ వీక్ అలా ఉంది, ఇంకా రిటర్న్ అయిపోతుంది. అయిపోయినప్పుడు అలా నాకు చెప్పడానికి అయితే అలా వచ్చిందనమాట. సో ఆ విధంగా లంచ్ టైం అయింది. లంచ్ కూడా నేను వండేసాలే, తినేసి వెళ్ళండి అనేసి అంటే, సో ఆ రోజు ఫిష్ అనమాట. సో ఇద్దరు కూడా తినేసి అయితే వెళ్ళారనమాట, పండు కూడా సహనమ్మ కూడా. సో ఆ రోజైతే చాలా చిన్న వ్లాగ్ తీసాను, ఇదైతే ఇందులో యాడ్ చేశాను అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో బయలుదేరుతున్నాను, మా పండు కూడా బయలుదేరుతున్నాడు అనమాట, చిన్నమ్మ కూడా బయలుదేరుతుంది.
Pushpa Pushpa high five high five high five.
So అలాగ నాకు బాయ్ చెప్పడానికి అయితే వచ్చారనమాట.
Sorry,
చిట్టుతో ఆడుతూ ఉన్నారు.
చెప్పు
తగ్గేదిలే ఇంతే, ఎటుతో తెలియదు మరి.
అది ఎలా అంటే
చుట్టూ పుష్ప పుష్ప
పుష్ప చేశారు, పుష్ప చేశారు. తగ్గేదేలే.
తగ్గేదిలేను తగ్గేదిలేను అను, ఇలాగా ఇలాగా తగ్గేదిలే.
తగ్గేదేలే.
అది కొట్టకూడదు అలాగా. ఫ్లయింగ్ కిస్ ఇవ్వు.
వేషాలు ఎక్కువే. బాయ్ లే, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు.
సరే బాయ్.
బాయ్.
బాయ్ బాయ్ బాయ్
ఉంది కానీ కొద్దిగా ఎత్తుకు అక్కడ ఉంటుంది
నా ఫోన్ ఇక్కడే పెట్టు.
వద్దు.
లేదంటే
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ టైం అనమాట. అలాగ అంకుల్కి ఒక రౌండ్ వేపిద్దామని గ్రీన్ ఆటో డ్రీమ్ ఆటో అనమాట తీసుకెళ్తున్నాం బయటికి.
గ్రీన్ అంటే వైట్ అమ్మా, కానీ ఇక్కడే కనిపిస్తుంది. అదేంటి?
గేమ్ చేంజర్ ఇక్కడ తీసారండి, ఇక్కడే చేశాను.
గేమ్ చేంజర్ ఇక్కడేనా? ఓకే.
నేను అక్కడ కూర్చుని చూశాను చరణ్ రాజు రామ్ చరణ్ అక్కడికి వచ్చి
అదే వస్తారు కదా దీనికి.
అవును జిఎం, నిన్నే కదా మనం చూసాం గేమ్ చేంజర్. నేను నేను నిన్నే చూసాను.
వేసాడు కదా.
ఓకే.
వచ్చింది ఎందులోన హాట్ స్టార్లో.
చాలా రోజులైంది మా హస్బెండ్ బిజీ అయిపోవడం వల్ల పిల్లల్ని అయితే బయటికి తీసుకురాలేదనమాట. సండే అయితే చాలనమాట, మా చరిష్మా మాల్కి వెళ్దాం ఆడుకుంటాను అనేసి అంటూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా సరేలే చాలా రోజులైంది వెళ్ళలేదు కదా అని చెప్పేసి అనమాట ఇంకా తీసుకొచ్చాము. నేను తమ్నెల్ ఏంటి అలా పెట్టాను అనుకుంటున్నారా? బాల్యం అనేది చాలా గొప్పదండి. పల్లెటూరులో పిల్లలు అనుకోండి, డైలీ రోజు అనమాట వీధిలో పిల్లలతో చక్కగా అసలు వాళ్ళకి చీకు చింత లేకుండా చక్కగా ఆడుకుంటారనమాట. ఏ టెన్షన్స్ ఏమీ ఉండవు. కానీ ఇక్కడ సిటీలో ఏంటంటే అలా కాదనమాట. వీధిలో ఆడుకోవడానికి ఎవరు, మా వీధిలో అయితే స్ట్రీట్లో పిల్లలు ఎవరు లేరండి. సో అందుకే అనమాట ఎప్పుడైనా ఇలా మాల్స్కి వెళ్తుంటే ఇలా ఆర్టిఫిషియల్ గేమ్స్ అనమాట ఇవి. అప్పుడు మన బాల్యంలో ఏంటంటే ప్రకృతితో సంబంధం ఉండే గేమ్స్ అండి. ఆ గాలిని ఆస్వాదిస్తూ చినుకులు పడితే ఆ చినుకుల్లో తడుస్తూ అంత చాలా బాగా మన బాల్యం ఎంజాయ్ చేసాము. అప్పట్లో పిల్లలు అయితే ఇప్పుడు ఎంజాయ్ చేయట్లేదు అనమాట. అప్పుడు ప్రకృతికి సంబంధించిన ఎంజాయ్మెంట్ ఉంటే ఇప్పుడైతే మాత్రం అంత ఎలక్ట్రానిక్సేనండి. మొబైల్స్ అని అదని టీవీ అని ఆ విధంగా టైంపాస్ అనమాట. ఓకే, అప్పుడప్పుడు ఇలా మాల్స్కి తెస్తే ఈ గేమ్స్ అవి అయితే పెట్టారనమాట. సో ఆ విధంగా ఇంకా మనసులో ఏ మలినం లేకుండా హ్యాపీగా స్వచ్ఛంగా ఉండే అసలు లైఫ్ ఏదైనా ఉందంటే బాల్యమే అన్నమాట. బాల్యంలో ఏ చీకు చింత కానీ అంటే కల్మషం లేని మనసండి. అందుకే చిన్నపిల్లలు దేవుడితో సమానం అని ఎందుకు అంటారో తెలుసా? వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. వాళ్ళు ఏంటంటే అన్ అంత స్పెషల్. బాల్యం రోజులు అనేవి చాలా డేస్ చాలా స్పెషల్ అనమాట. బాల్యం రోజులు నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమంది బాల్యాన్ని మిస్ అవుతున్నారు అనేది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాల్యం ఎంత గొప్పదంటే చూడండి ఫ్రెండ్స్, ఒక మొబైల్ లేదు, ఒక ఇంటర్నెట్ లేదు, నమ్మక ద్రోహాలు లేవు, అన్నిటికంటే మించి బాధ్యతలే అస్సలు ఉండవన్నమాట. అంత గొప్పదండి బాల్యము. నిజంగా నేను చాలా నా చిన్నప్పుడు డేస్ అయితే చాలా మిస్ అవుతాను. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాను. ఏంటంటే మనం ఎంజాయ్ చేసినట్టుగా ఇప్పుడు పిల్లలైతే ఎంజాయ్ చేయలేరనమాట. మన చిన్నప్పుడు చక్కగా మనం బయటికి వెళ్ళి చక్కగా ఆడుకునే వాళ్ళము. ఇక్కడ సిటీలో ఏంటంటే ఆ విధంగా అవ్వదు కాబట్టి ఒక్కొక్కసారి అనిపిస్తుంది పల్లెటూరులో ఉంటే బాగు అని అనిపిస్తుంది అండి. ఈ విషయంలో పిల్లలు ఆడుకోవడానికి ఎవరు ఉండకపోయేసరికి ఇలా మాల్స్ తీసుకొచ్చేసరికి పల్లెటూరు గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు పల్లెటూరులో కూడా ఎవరు అంతగా ఆడుకోవట్లేదండి. మా అంటే మన డేస్లో మన చిన్నతనంలో బాల్యంలో చక్కగా ఆడుకుండే వాళ్ళము, ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా బాగా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. నాకైతే నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. బాల్యం చాలా గొప్పది. అసలు చూశారు కదా, పోనీలే ఇంకా మన బాల్యంతో పోలిస్తే వీళ్ళది పర్వాలేదండి, కానీ వీళ్ళతో పోలిస్తే మనదే బెటర్ అనమాట. సో ఆ విషయంలో చాలా హ్యాపీ. బట్ బాల్యాన్ని మిస్ అయ్యానని కొంచెం బాధ అనమాట. అలా అలాగ బాల్యంలో ఉండిపోలేం కదా, సో ఆ విధంగా. కానీ మనం చేసినంతగా ఇప్పటి జనరేషన్లో పిల్లలైతే ఖచ్చితంగా చేయలేరండి. పల్లెటూరులో ఉన్నా కూడా ఆ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే అన్నీ కూడా మొబైల్కి ఎడిక్ట్ అయిపోయారండి. ఊరు వెళ్తే చాలు చిన్న పిల్లలు కూడా మొబైల్స్ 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 చూస్తున్నారండి. మా చిన్నప్పుడైతే ఒక మొబైల్ లేదు, ఇంటర్నెట్ లేదు. హ్యాపీగా స్కూల్కి వెళ్ళి వచ్చి చక్కగా ఈవినింగ్ టైంలో ఆడుకొని చక్కగా మేడ మిద్ది పైన, అదే ఇంటి పైన మిద్ది పైన చక్కగా ఆ చుక్కల్ని లెక్క పెడుతూ చందమామను చూస్తూ ఆ చల్లని గాల్లో చక్కగా ప్రశాంతంగా సమ్మర్ వస్తే పడుకుండే వాళ్ళమండి పేరెంట్స్తో కలిసి. చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే. నాకైతే మాత్రం మన ఆ జనరేషన్ పిల్లలకి నాకు చాలా హ్యాపీ అనమాట. సో వీళ్ళకి ఇది లేదు, ఒక బాధ ఏదైనా ఉంది అనేసి అంటే నా నేను ఎంజాయ్ చేసినట్టుగా నా పిల్లలు ఎంజాయ్ చేయట్లేదే అని అనిపిస్తుందండి.
గెంతులే గెంత ఏదక్క
ఓకే, వీళ్ళు ఇలా గేమ్స్ అవి ఆడుతారు, ఇది వన్ పర్సెంట్ అండి. మనతో పోలిస్తే మనమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట.
ఏ బయటకు వచ్చేస్తాను చూడు.
మీరు నేను అన్ని చెప్పేదానికి అగ్రియే కాదనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం నా బాల్యం అనేది. సో ఆ విధంగా అనమాట. సో తీసుకొచ్చాను, ఆడుతున్నారు, చక్కగా ఆడేసారు. ఇంకైతే కిందకైతే వచ్చేసామన్నమాట. ఏమైనా తాగో తినో వెళ్దామని చెప్పేసి ఫుల్గా అలసిపోయాము.
దానికి భయం భయం అలాగున్నే అని ఇష్టము.
ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. Hi bye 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 bye. Phones అయిపోయి పిలిస్తే రాదట. రా చిన్ను, రా రా రా, వెళ్దాం రా రా వెళ్దాం రా. రాదట, రా అయిపోయింది రా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇటు తీసుకురా చిన్ను. రాదంట పిలుస్తుంటే మా హస్బెండ్ తీసుకెళ్తూ ఉన్నారనమాట. చూడండి ఇటు సైడ్ రాను అంటుంది, ఇంకా వెళ్తాను అనేసి అంటుంది. సో తీసి ఎత్తుకున్నారు. ఇటు వచ్చి చిన్న వచ్చిరా, వచ్చేస్తారు. ఇక్కడైతే కాఫీ తాగేసి వెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్, మా చరిష్మా అయితే ఏదో చాక్లెట్ ఐస్ క్రీమ్ పైన ఏవో చిప్స్ వేయించుకుంది, అది తీసేసుకుందనమాట. ఇది చిట్టికి బిస్కెట్. కూర్చో. హస్బెండ్ అయితే టీ చెప్పుకున్నారు, నేనైతే కాఫీ. కూర్చో కూర్చో అక్కడ, కూర్చో కొద్దిసేపే. చూడు చూడు లైన్ లైన్లో వెళ్తుంది చూడు, లైన్లో చూడు చూడు చూడు, లైన్లో వెళ్ళాలని వెళ్తుంది చూడు చూడు చూడు. వాళ్ళకి ఇక్కడ నిల్చుంది, మళ్ళీ ఇటు రావట్లేదు అస్సలు కనీసము. చిట్టి హాయ్ హాయ్, ఇట్రా చరిష్మా.
చరిష్మా చెయ్యి పట్టుకున్నా కూడా అస్సలు ఉండటం లేదండి. ఆ చెయ్యి వదిలి విడిపించి వెళ్ళిపోవటానికైతే చూస్తుందనమాట. ఇంకైతే మా చిన్న పాపకైతే ఈ రోజంతా బయట తిప్పినా చాలా ఇష్టం అనమాట. తిరుగుతూనే ఉంటుంది. చూసారు కదా, చేతులను వదిలి వెళ్ళిపోతుంది. ఇదైతే ఇంకొక రోజు అనమాట. నేనైతే నెత్తళ్ళు ఉల్లికాడల కూర అయితే వండానమాట. నేనైతే ఇది ఒక షార్ట్ వీడియో చేశానమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఖచ్చితంగా. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి, నెత్తళ్ళు ఉల్లికాడలు. అలాగే రసం కూడా పెట్టాను. ఈ రెండు లింక్స్ కూడా కింద ఇస్తాను నా డిస్క్రిప్షన్లో. మీరు ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందన్నమాట. సో ఆ విధంగా మీరు ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే చాలా వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం కాస్త లేట్ అవుతుందన్నమాట, చిన్న పాపతో ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. ఇది కూడా ఇంకొక రోజు అనమాట. సో చిన్న పాపతో అవ్వడం లేదు, ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా తీసిన వీడియోస్ అయితే ఇలా యాడ్ చేశాను అనమాట. మార్నింగ్ దోశలు వేస్తున్నాను, చూసారు కదా ఎంత పల్చగా వేస్తున్నానో. నేను ఈ విధంగా దోశలు వేస్తానమాట. ఇంత పల్చగా రావటానికి నేను ఎలా అంటే బియ్యాన్ని నానబెట్టుకుంటాను, ఎవరికైనా కావాలి దోశల రెసిపీ బ్యాటరీ ఎలా తయారు చేస్తానని కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానమాట. క్రిస్పీ క్రిస్పీ దోశలు అంటే ఎంతమందికి ఇష్టం, సాఫ్ట్ దోశలు అంటే ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే క్రిస్పీగా ఇష్టం అనమాట. సో అందుకే చక్కగా క్రిస్పీగా వేస్తున్నాను. ఇంకా కాలకుండానంటే దోశ అనేది చక్కగా కాలకుండానే చూసారు కదా ఎంత బాగా ఎక్కుతుందో, నేను ఆ విధంగా వేస్తున్నాను అనమాట. సో అది చక్కగా దోశ చట్నీతో అయితే ఒకరోజు మార్నింగ్ టిఫిన్ అనమాట ఇది. సో ఆ విధంగా తీసాను, షార్ట్ వీడియో కోసం అయితే తీసాను అనమాట. సో పోస్ట్ చేయలేదు, సో అందుకే ఇందులో పెట్టాను. చక్కగా ఇంకా బట్టలన్నీ ఇంకా తీయాలంటే తీసి మడత పెట్టాలన్నమాట ఈవినింగ్ టైము.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.